శుక్రవారం వెంకటాపూర్ మండలం జవహర్ నగర్ గ్రామంలోని ఎస్సీ కాలనీలో నూట ఇరవై ఐదు లక్షల నిధులతో నిర్మించిన అంతర్గత సిసి రోడ్లు రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి గ్రామీణ నీటి సరఫరా మహిళా శిశ సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క జిల్లా కలెక్టర్ దివాకర్ అటీఎస్ మార్కెట్ కమిటీ చైర్మన్ రేగా కళ్యాణి గ్రంథాలయ సంస్థ చైర్మన్ రవిచందర్లతో కలిసి ప్రారంభించారు కాబట్టి ఒకవేళ తప్పిదారి కలెక్టర్ గారికి అప్లికేషన్ ఇవ్వండి ఎంఆర్ఓ గారికి ఎంపీడీఓకి ఇవ్వండి నాకు ఇవ్వండి లేదా మన లోకల్ గా ఉండే అటువంటి ప్రజాప్రతినిధులకి ఇవ్వండి తప్పకుండా వాళ్ళకందరికీ చేస్తాం మీకు తెలుసు ధరణితో ఎంతమంది మంది మీ ఊర్లల్లో కూడా ఇవాళ భూభారతి కూడా తీసుకొచ్చి మీ ఎవరిది ఉంది ఏంది అని కరెక్ట్గా మోకాను పరిశీలించి భూముల సమస్య కూడా పరిష్కరిస్తా ఉన్నారు కాబట్టి అందరూ కూడా సహకరించండి మీ ఊర్ల బాధలు కష్టాలు ఈ ఊరు మొత్తం పుట్టుబురో నుంచి కూడా నాకు తెలిసిన వ్యక్తిగా మరి ఏ కార్యక్రమం అయినా మనం అందరం కలిసికట్టుగా రాజకీయాలకు అతీతంగా పనిచేసుకుందామని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన పెద్దలకు చిన్నలకు కాంగ్రెస్ పార్టీ నాయకులకు మా కలెక్టర్ గారికి డిఈ ఈలు డీఈలు అందరికీ పేరు పేరిన పత్రికా మీడియా సోదరులకు హృదయపూర్వక నమస్కారాలు ఇరవై ఇరవై ఐదు ముప్పై కూడా ఇవ్వడం జరిగింది ఇంకెవరైనా పేదవాళ్ళు ఉన్నోళ్ళు రానట్టయితే వాళ్ళ పేర్లు ఇవ్వండి ఫస్ట్ వాళ్ళకు ప్రయాతిద్దాం నిన్ననే మనం మహిళా సంఘాల మీటింగ్ కూడా మరి ఇందిర మహిళా శక్తి సంబరాలు కూడా మనం చేసుకుంటా ఉన్నాం ఇందిర మహిళా శక్తి మహిళా సంఘాలంటే ఇప్పుడు మనకి ఎవరైనా డబ్బులు ఇవ్వాలంటే వడ్డీలకు చక్ర వడ్డీలు కట్టించుకొని ఇస్తారు కానీ వడ్డీ లేకుండా బ్యాంకుల నుంచి ఒక్కొక్క గ్రూప్ కు నాలుగు లక్షలు మూడు లక్షలు ఐదు లక్షలు మరి ఇప్పటి వరకు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలను మహిళా సంఘాలకు వడ్డీ లేకుండా మన ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు ఇవ్వడం జరుగుతూ ఉంది నిన్న మనం సంబరాలు చేసుకుంటుంటే అక్కడ ఒక తట్టలో ఒక కూరగాయలు పట్టి ఖర్చు పెట్టారు నా మనల్ని నెట్టుకుంటూ నెట్టుకుంటే ఎవరో చేయట్లేసారు అది కింద పడితే టీఆర్ఎస్ వాళ్ళకి ఏం కనపడలే పాపం కూరగాయల తట్ట బత్తమ రూపం అంటే అట్లా పేర్చుకున్నారు కూరగాయలను దాన్ని కూడా ఏదో అయింది అపచారం అయింది అపచారం అయింది అందరూ లేడీస్ ఉన్నారు నేను మంత్రినే కానీ వాళ్ళ లెక్క దొరసాల లెక్క నేను అందరిని దూరం కొట్టి పేటం కాదు అందరిలో కలిసిపోతుంటే ఎవరో ఒక తల్లి ఇంట్లో చేయాలి అది కూరగాయలు మరి టమాటా ఉంది అలా పచ్చిమిరపకాయలు ఉన్నాయి వంకాయలు ఉన్నాయి ఇవన్నీ జాస్తే జారయా మొత్తమ్మ పువ్వులు పువ్వు ఎక్క పెడితేనే బాగున్నా సరే ఎవరో ఒక పేర్స్కి వచ్చిందని వాళ్ళు నానెత్తిగా పెట్టారు అది కొద్దిగా పైన ఊడిపోయింది దాన్నే పెద్దగా చేసి చూపిస్తుంటారు ఇక వాళ్ళకేమన్నా మైండ్ ఉందా ఓ ఇల్లు ఓ స్కూల్ మంచర్ అయితు ఓ రేషన్ కార్డు కూడా పదేళ్లలో రేషన్ కార్డు ఇయ్య రైతురి మరి అదే మహిళలకు కనీసం పావుల అన్నారు కదా మొదలైన నాటి నుంచి కూడా నాకు పరిచయం ఈ ఊరు చిన్న దట్టమైన అడవి లెక్క ఉండే చిన్న చిన్న గుడిసెలతో మొదలైనప్పటి నుంచి కూడా ఈ ఊరితో మరి అవతల ఒడ్డుకు అవతల రోడ్ ఉన్నప్పుడు తెలుసు రోడ్ ఇవతల అంతకుముందు అక్కడ కూడా కొన్ని ఇల్లు ఉండే చాలా ఎక్కువ ఈరోజు మరి మంచి నిర్మాణంతో అందరూ కూడా స్థిరంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది మరి గతం నుంచి కూడా మీ అందరికీ ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా కుటుంబ సభ్యుల్లాగానే మేము కూడా వస్తా ఉన్నాం ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి కలెక్టర్ గారు మన మా ఈ గారు మీ స్థానిక నాయకులు మన వాళ్ళందరూ మండల నాయకత్వము గ్రామ నాయకత్వము అందరూ కూడా ఈ గ్రామంలో గుట్టబోడు మీద ఉన్నట్టుంది వరదొచ్చుడు కానీ రోడ్ల ప్రాబ్లం కానీ ఉండ అనడంతో తోటి దాదాపుగా ఏక కాలంలో మా ఊర్లో కూడా పెట్టుకోలే మీ ఊర్లో లక్ష కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చి పూర్తి స్థాయిలో సీసీ రోడ్లు డ్రైనేజ్లను చేయించడం జరుగుతూ ఉంది అదేవిధంగా కొన్ని ఇళ్ళలు కూడా పెట్టుకోవడం జరిగింది ఇంకా రాను కూడా ఎవరు బాధపడద్దు వాటిని కూడా ఇంకా వెరిఫై చేస్తున్నారు మళ్ళా ఇంక్వైరీ జరుగుతుంది మళ్ళా రానటువంటి వాళ్ళది కూడా మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది అదే కాకుండా మన ప్రభుత్వం వచ్చిన నాటి నుండి మహిళల విషయంలో కానీ పేదల విషయంలో కానీ ఒక ప్రత్యేకంగా చూస్తా ఉన్నాం నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చడం అదేవిధంగా ఈరోజు దాదాపుగా మన వెంకటాపురం మండలంలో తొమ్మిది వందలకు పైగా రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం లక్ష్మీదేవ్పేటలో మీరు కూడా రేషన్ కార్డులు